Audio Jungle.
బ్రహ్మదేవుడు సత్యలోకంలో, విష్ణుమూర్తి వైకుంఠలోకంలో, శంకరుడు కైలాసంలో, మిగతా దేవతలు ఆయా లోకాల్లో ఉండి ప్రీత సుప్రసన్న వరద భవతు. సత్యనారాయణ స్వామి కథలు ఎట్లయితే వ్రతం అయిన తర్వాత వింటారో ఇప్పుడు కూడా గోమాత కథలు మీరు వింటున్నారు. చేతులు అక్షతలు పట్టుకొని శ్రీ సురభ్యై నమః అని మనస్సులో అనుకుంటూ చెప్పే ఈ కథను శ్రద్ధగా వినండి. గోపాలకృష్ణ భగవానికి, గోమాతాకి. ఫోన్ తర్వాత మాట్లాడుతున్నాం. మాతాకి నమః పార్వతీపతే హర హర మహాదేవ్. మనం చేసినటువంటి పాప హర హర మహాదేవ్. పరమ పావనమైన మన భారతదేశంలో మహాపురాణాలకు సంబంధించినటువంటి ప్రవచనం అంతా కూడా నైమిషారణ్యంలో జరిగింది. వ్యాసుని శిష్యుడు సూతుడు గోవు అనేటువంటి పేరు గల ఏ ప్రాణి గలదో అది అత్యంత శ్రేష్టమైనటువంటిది. శంకరుడు పార్వతీదేవితో చెప్తున్నాడు, ఎవరైతే గోవును పశువు అని భావించి పశుబుద్ధిని కలిగి ఉండాలని ఆశ్రయముగా పొందినటువంటి వారి వాళ్ళంతా కూడా నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దేవతలంతా కూడా, కానీ గోవు మాత్రం ఎప్పుడు కూడా పశువు కాదు. పశువులకన్నిటికీ జగత్తులో ఉన్నటువంటి ముప్పై మూడు కోట్ల మంది దేవతలకే కాదు, మనకు కలిగినట్టుగానే దేవతలకందరికీ కూడా అదే భావం కలిగింది. ఆయా లోకాల్లో ఉన్నటువంటి దేవతలంతా కూడా భూమి భావించి దేవతలంతా వచ్చి ఆశ్రయంగా పొందినారు అని భావించి వైకుంఠాధిపతి అయిన కొట్టము లోపల ఉన్నది గోమాత. ఇప్పుడు గోమాత వచ్చినటువంటి లక్ష్మీదేవిని అడుగుతున్నది, అమ్మా నీవెవరు, తీసుకుని రావానయ్యా అని సూతుడు శౌనకాదులకు ఈ మొదటి కథను వినిపించినాడు. గోమాతాకి దేవకి వసుదేవులు కారాగృహంలో బంధింపబడ్డారు. కారాగృహంలో బంధింపబడ్డారు. అందుకని ఆమె మన సమీపంలో ఉండాలి అంటే గోమయ. పరమ పావనమైన మన గిరిజా గోశాలలో ఎల్ఎండి కాలనీ మండలం మృత్యుంజయ దేవాలయ ప్రాంగణంలో ఏడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని గోశాలలో గో మహాయాగము, గో వ్రతాలు, అదేవిధంగా కార్తీక దామోదరుని పూజ, కళ్యాణం, తులసి కళ్యాణము, దానితో పాటు కార్తీక సమారాధన ఇత్యాది కార్యక్రమాలు జరిగినాయి. భక్తజన సందోహంతో ఈ కార్యక్రమం కొనసాగిన భక్తుల యొక్క సహాయ సహకారాలతో లోక కళ్యాణం కోసం చేసిన ఈ కార్యక్రమము ఉత్తరోత్తర అభివృద్ధి కావాలి అని అందరికీ ఆశీస్సులు అందించడం జరిగినది. గోమాత యొక్క కృపా కరుణా కటాక్ష వీక్షణాలు, సకల దేవతా స్వరూపిణి యొక్క ఆమె యొక్క అనుగ్రహము, దయ అందరిపైన ప్రసరించాలి అని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యమై ఉన్నది, ఉద్దేశమై ఉన్నది. అదేవిధంగా కార్తీక సమారాధనాన్ని పురస్కరించుకొని అనేక మంది భక్తులకు భోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగినది. ఈనాటి ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయాన్ని అందించిన అందరికీ ఆ భగవత్ అనుగ్రహం సదా సర్వకాలాలు లభించుగాక. ఆశీర్వాదం.